వచ్చి వారు జరుగుతుందని చెప్పి ఒక కక్ష పూర్తిగా మీరుగా మీరు ఎత్తే ఎత్తే చూసుకోండి, రికార్డు చూసుకోండి, రికార్డు చూసుకోండి. చేయండి అధ్యక్ష. అధ్యక్ష నేను మాట్లా మీరు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు దయచేసి దయచేసి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకూడదు, దయచేసి చెప్పండి. కాబట్టి
రాకూడదు.
కాబట్టి
ఎల్ఓపి ఎల్ఓపిని మాట్లాడండి. లేలే,
అధ్యక్ష
ఎల్ఓపి ఎల్ఓపి గారిని మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష కక్ష పూర్తిగా ఇది ఇక్కడ జరుగుతున్న ఈ చర్చకి ఇది సాంప్రదాయం కాదు అధ్యక్ష. ఇది మేము మేము ప్రభుత్వానికి మేము చేస్తున్న చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేయడానికి మేము దాన్ని దాన్ని సపోర్ట్ చేయడానికి మేము లేము. చట్ట చట్ట ప్రకారం ఏం చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ కానీ వారు వారు పేరెత్తి వారు పేరెత్తి వారు వారు వారిని కించపరిచేటట్లు అవమానపరిచేటట్లు ఈ సభ్యులు అడుగుతుంది కానీ మంత్రి గారు తెలుసు. కాబట్టి దీని నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష. మీరు ఏం చేస్తారో చేసుకోండి అధ్యక్ష. మీ ప్రభుత్వం ప్రజలు నిర్ణయిస్తారు అధ్యక్ష.